మూసుకునే ఉన్నాడు కొంప తీసి నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతుంది తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి సార్ ఇదయ్యా రామ్ ప్రసాద్ ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే సరిగా సార్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే మరి ఇప్పుడు బిల్ల బంటోతు నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు కదా ఏది ఎస్ఐ ఉద్యోగాలు ఏంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసిడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురుజీ ఏమి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటా అంతవరకు వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అని ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురుజీ ఇంత నుంచి రా ఎదుగుతున్నారా ఇక్కడేం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానా ఏంటి కాదురా ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు గురుజీ ఆయన చూసారా చదువుగా చెప్పింది నిజమే మన శుక్రమాదే మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే ఆయన నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదే పట్టా నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పానుగా భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ ఆ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంత మీ ఇష్టం సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో అవుతాం ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికయ్య మీకు ఎందులో కావాలో చెప్పండి సార్ నేను నమలిపోతున్నా ఏంటి డిస్కషన్స్ మాకు నేను చాయిస్ లు ఉంటే అనుకోలేదు మేము సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటానికి కొంచెం టైం పడింది అదే అదే జేసీ గారు టోబులు పెట్టుకుని ఉద్యోగున్నారు వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడున్నాయండి అన్నిటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉండాలి వాచ్మెన్ ఉద్యోగం కావాలా మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం

అందరికి ఒక చోట ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాచ్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళకారం తీసుకుంటాను మా ఎంత అపార్థం చేస్తా మాకెంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలే చాలు డబుల్ అసలు నాన్నగారు మీరు అలా అంటాం భావ్యం కాదు ఏదో జేసీ గారి సినిగర్ సైడ్ అయ్యి శుక్రవారం మొదలైంది ఉద్యోగం ధనంతా అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఇంకేం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ జీత ముప్పై వేలు నెలల ప్రమోషన్లు

నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషులు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగొలెవరా తొందరగా ఎవరా భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్ మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సి నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పదికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం మీ భగవాన్ ఇన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువయ్యే నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపరకండి రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫరేషన్ యార్డ్ లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ సార్ గ్రేట్ సార్ మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు పాస్ అయ్యారా కానీ అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారు ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ రిటర్న్